ఓం నమః శివాయ. లక్ష్మీ వాస్తుకు స్వాగతం. ఈ వీడియోలో ఒక గృహస్థుడు తన గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషం వలన శారీరక మానసిక పరమైనటువంటి అనారోగ్యాలను ఎదుర్కోవటం అనేది జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి అతను తీవ్రమైనటువంటి నడుము నొప్పి, వెన్ను నొప్పితోటి బాధపడుతున్నాడు. అలాగే మానసిక సమస్యలతోటి బాధపడుతూ ఉన్నాడు. ఆ గృహస్థుడికి ఈ సమస్యలు రావటానికి ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలు ఏమిటో తెలుసుకుందాం. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక పల్లెటూరులో ఉన్నటువంటి గృహము. ఆ గృహాన్ని కట్టేటప్పుడు కూడా వాస్తు సిద్ధాంతి ప్లాన్ తోటి ఆ గృహాన్ని నిర్మించడం అనేది జరిగింది. అది చిన్న గృహమే. అయితే వాళ్ళు అందులో కిరాణా కొట్టు కూడా ఏర్పాటు చేసుకున్నారు. వాస్తవానికి ఆ గృహం అనేది కిరాణా కొట్టుగా లేదంటే కుటుంబం ఉండటానిక సరిపోతుంది, దేనికో ఒకదానికే సరిపోతుంది. అయితే ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలు ఏమిటి అంటే, ఉత్తరం వాకిలి కలిగినటువంటి గృహము, తూర్పు సైడ్ వచ్చేసరికి ప్రహరీ గోడ అనేది లేదు. పక్కింటి వారి గోడే దానికి ప్రహరీ గోడగా మారింది. ఇది ఒక వాస్తు దోషం. అలాగే వీళ్ళకి తూర్పున ఒక చిన్న గల్లీ ఉంది. అది ఒక రెండున్నర అడుగు ఉంటుంది. ఆ రెండున్నర అడుగులో వీళ్ళు ఏం చేశారంటే, ఇంట్లో నుంచి తూర్పు వాకిలి పెట్టుకొని ఆ రెండున్నర అడుగుల గల్లీలో septik tank తవ్వి దానిపైనే టాయిలెట్ ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. ఉత్తరం సైడ్న ఇంటికి ఆ రెండున్నర అడుగుల గల్లీకి డోర్ ఒకటి పెట్టారు. ఇంట్లో నుంచి డైరెక్ట్గా అందులోకి వెళ్ళే విధంగా ఒక తూర్పు వాకిలి అనేది ఒకటి ఉంది, ఆ గల్లీలోకి వెళ్ళే విధంగా. అదే అక్కడ ఉన్నటువంటి టాయిలెట్. అంటే ఇంకా ఓపెన్ స్కై. వాళ్ళకి ఇంకా టాయిలెట్ ఏర్పాటు చేసుకునే దానికి ఎక్కడా పెద్దగా అవకాశం లేదు. అంతకుముందు ప్లాన్ ఇచ్చినటువంటి సిద్ధాంతే ఉత్తర వాయువ్యంలో టాయిలెట్ని ఏర్పాటు చేసి అక్కడ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటే మరలా దీన్ని తూర్పులోకి మార్చడం అనేది జరిగింది. అంటే ఇక్కడ మీరు గమనిస్తే ఇది చాలా డేంజర్ ఈ టాయిలెట్ అనేది. ఎందుకు చాలా డేంజర్ అంటే, ఈ సృష్టిలో సకల జీవరాశులకి శక్తిని వెలుగుని ప్రసాదించేటువంటి సూర్య భగవాన్ని ఎదురుగా మలమూత్రాదులు విసర్జించడం అనేది చాలా చాలా తీవ్రమైనటువంటి వాస్తు దోషంగా చెప్పుకోవచ్చు. పంచభూతాల్లో కూడా అగ్ని అనేది ఒకటి. ఇది ఆ ఇంటి గృహస్థుడు తీవ్రమైనటువంటి అనారోగ్యాలను ఎదుర్కోవడానికి ఇది ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఇంటికి ప్రహరీ గోడకున్నటువంటి మధ్యలో రెండున్నర అడుగు గ్యాప్, ఆ గ్యాప్లోనే septik tank, దాని మీదనే టాయిలెట్ బేసిన్ ఏర్పాటు చేశారు. అంటే ఇంటికి ఆనుకొని తూర్పులో ఆ టాయిలెట్ ఉంది, పైన కప్పు లేదు. రోజు సూర్యభగవానికి ఎదురుగా వీళ్ళు చేసే పని అది. దాని ద్వారా ఇంటి గృహస్థుడు శారీరకంగా మానసికంగా ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది జరిగింది. అంటే అనారోగ్యానికి గురవటం అనేది జరిగింది. చాలా సంవత్సరాల నుంచి అనుభవిస్తూ ఉన్నాడు. వాస్తవానికి ఆ కొట్టు నిర్వహణ అంతా కూడా వాళ్ళ ఆవిడ చూసుకుంటుంది. ఇతను చేసే పని ఏమీ లేదు. ఎందుకంటే ఇతను స్థిమితంగా ఉండలేడు. ఇతనికి అంతా కూడా ఆందోళన, భయము, అనారోగ్యము, తీవ్రమైనటువంటి నడువు నొప్పి, నిలకడలేని మనస్తత్వం, రకరకాలుగా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అయితే మేము ఆ ప్రహరీ గోడ సరిచేసుకొని ఈ టాయిలెట్ని ఇక్కడి నుంచి తీసివేయమని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. ఈ వాస్తు దోషాలు అనేవి సరిచేసుకోకుండా అతను విజయవాడ వెళ్ళి ఒక పదిహేను రోజుల పాటు పంచకర్మ చికిత్స అనేది చేయించుకోవడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా అతనికి ఆ నడువు నొప్పిలో ఎటువంటి మార్పు లేదు. అప్పుడు మరలా వచ్చి ఆ సెప్టిక్ ట్యాంక్ని పూడ్పించడం అనేది జరిగింది. ఆ ప్రహరీ గోడను సరిచేసుకోవడం అనేది జరిగింది. అంటే అక్కడి నుంచి టాయిలెట్ పూర్తిగా తీసివేశాడు. అతను ఫోన్ చేసి మాకు చెప్పినటువంటి విషయం ఏమిటంటే, సెప్టిక్ ట్యాంకు కింద నుంచి పూడుని పూడుస్తూ ఉన్నప్పుడు ఆ మట్టి ఎలా అయితే నిండుతూ పైకి వస్తుందో తన నడుము నొప్పి కింద నుంచి తగ్గుతూ తగ్గుతూ పైకి వెళ్ళిపోయింది, పూర్తిగా నొప్పి అనేది తగ్గింది అని చెప్పేసి చెప్పాడు. అంటే ఆ సెప్టిక్ ట్యాంక్ పూడుస్తున్నప్పుడే అతనికి రిజల్ట్ అనేది కనపడింది. అంటే ఒక పక్క సెప్టిక్ ట్యాంక్ పూడుస్తున్నారు, అది ఎలా అయితే పూడుతుందో ఈ నడుము నొప్పి కూడా చిన్నగా తగ్గుతూ తగ్గుతూ పూర్తిగా తగ్గిపోయింది. అతను ఆశ్చర్యపోయి స్వయంగా తన యొక్క అనుభూతిని, అభిప్రాయాన్ని మాకు తెలియచేయడం అనేది జరిగింది. సార్, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ నడుము నొప్పితోటి బాధపడుతూ ఉన్నాను. ఆ సెప్టిక్ ట్యాంక్ పూడుస్తూ ఉన్నప్పుడు నా నడుము నొప్పి అలా తగ్గుతూ వెళ్ళిపోయింది, పూర్తిగా తగ్గిపోయింది, నాకు ఇప్పుడు నడుము నొప్పి లేదు చెప్పేసి అతను చాలా ఆనందంగా, ఆశ్చర్యకరంగా మాకు ఆ విషయాన్ని ఫోన్ ద్వారా తెలియచేయడం అనేది జరిగింది. అంటే ఎన్నో మందులు వాడుకున్నాడు, ఎన్నో హాస్పిటల్ తిరిగాడు, కానీ ఆ నడుము నొప్పి అనేది తగ్గలేదు, చాలా ఇబ్బంది పడ్డాడు. ఆ వాస్తు దోషం సరిచేసుకోవడం ద్వారా ఆ నడుము నొప్పి నుండి విముక్తి పొందడం అనేది జరిగింది. ఇది vastusastram యొక్క గొప్పతనం. ఈ సృష్టిలో సర్వ జీవరాశులకు వెలుగును, శక్తిని ప్రసాదించేటువంటి, అలాగే అనేక కోట్ల మంది ప్రజలు ప్రత్యక్ష భగవానుడిగా నిత్యం పూజించేటువంటి, నిత్యం ఆరాధించేటువంటి సూర్యనారాయణునికి ఎదురుగా టాయిలెట్ ఏర్పాటు చేసుకొని ఆయన ఎదురుగా రోజు మలమూత్రాదులు విసర్జించడం అనేది అంతకంటే చండాలం ఇంకొకటి ఉండదు. ఆరోగ్యాన్ని ఇచ్చేది సూర్యనారాయణుడు.
ఆయన ఎదురుగానే ఇలా చేస్తే మరి ఆరోగ్యం ఎలా ఉంటుంది? అంటే భగవంతుని ఎదురుగానే పూర్తి తూర్పులో టాయిలెట్ని ఏర్పాటు చేసుకుని రోజు ఆయన ఎదురుగా మలమూత్రాదులు విసర్జించడం అనేది ఈ సమస్యలకు కారణం. అది ఎప్పుడైతే తొలగించడానికి పూనుకొని తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడో ఆశ్చర్యకరంగా అతనికి ఆ నడువు నొప్పి తగ్గుతూ వెళ్ళిపోయింది. ఒక్కోసారి వాస్తుశాస్త్రంలో ఇలాంటి అద్భుతాలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే వెంటనే రిలీఫ్ రావటం అనేది ఇక్కడ ప్రత్యేకత. కొన్నిటికి టైం తీసుకొని రిలీఫ్ వస్తుంది, కానీ ఇక్కడ వెంటనే రిలీఫ్ రావడానికి కారణం ఏమిటంటే ఇది సూర్య భగవాన్తో ముడిపడినటువంటి విషయం. ఆయనకి ఎదురుగా చేసేటువంటి అపరాధం, అపరాధాన్ని తెలుసుకొని దాన్ని సరిదిద్దుకుంటున్నప్పుడు ఆయన అనుగ్రహం అనేది వాళ్ళకు లభించింది. ఇది ఆ గృహస్థుడు వెలిబుచ్చినటువంటి ఆనందం, అతను చెప్పినటువంటి విషయం. కాబట్టి మీ మీ గృహాల్లో, మీ గృహ ఆవరణలో ఎప్పుడూ కూడా తూర్పులో టాయిలెట్స్ని ఏర్పాటు చేసుకోవద్దు. ఒకవేళ ఏర్పాటు చేసుకుని ఉంటే వాటిని తొలగించుకోవడం ద్వారా మీకు తిరిగి మంచి ఫలితాలు వస్తాయి. ఇటువంటి పొరపాట్లను సరిదిద్దుకోవడం ద్వారా మీరు తిరిగి మంచి ఫలితాలను పొందగలుగుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.